భారత హాకీ జట్టు మరోసారి చరిత్ర సృష్టించింది. వినేశ్ ఫొగాట్ అనర్హత వేటుతో తీవ్ర నిర్వేదంలో మునిగిపోయిన భారత క్రీడాభిమానులకు స్వాంతన కలిగించింది. కాంస్య పతక పోరులో స్పెయిన్ను చిత్తు చేస్తూ వరుసగా రెండో ఒలింపిక్స్లో భారత హాకీ జట్టు పతకాన్ని కైవసం చేసుకుంది. కెప్టెన్ హర్మన్ ప్రీత్ అద్భుత ఆట తీరుతో అలరించిన వేళ భారత్ పతకాల సంఖ్య నాలుగుకు పెంచింది. ఈ మ్యాచ్లో హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగిన భారత్కు స్పెయిన్ గట్టి పోటీనే ఇచ్చింది. తొలుత స్పెయిన్ జట్టు ఒకటి సున్నా ఆధిక్యంలోకి వెళ్ళింది. అయితే అద్భుతంగా పుంజుకున్న భారత జట్టు రెండు పెనాల్టీ కార్నర్లను గోల్స్గా మలిచి ఆధిక్యంలోకి వెళ్ళింది. తొలి క్వార్టర్లో స్పెయిన్ ఒకటి సున్నా ఆధిక్యంలో ఉంటే రెండో క్వార్టర్లో భారత్ ఒక గోల్, మూడో క్వార్టర్లో మరో గోల్తో భారత్ రెండు ఒకటి ఆధిక్యంలోకి దూసుకెళ్లింది. రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్లో కాంస్యం గెలుచుకున్న భారత హాకీ జట్టు ఇప్పుడు వరుసగా రెండో ఒలింపిక్స్లోనూ పతకాన్ని కైవసం చేసుకుంది. గతంలో ధ్యాన్ చంద్ టైంలో భారత హాకీ జట్టు వరుసగా ఎనిమిది ఒలింపిక్స్లో స్వర్ణయుగాన్ని చవిచూసింది. తిరిగి నలభై ఏళ్ల తర్వాత ఇప్పుడు వరుసగా రెండు ఒలింపిక్స్లో పతకాన్ని గెలుచుకుని స్వర్ణయుగానికి సీక్వెల్ను ప్రారంభించింది.